Hi friends, welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఇంతకుముందు వీడియోలో అయితే భూమి పూజ అయితే చేసుకున్నాం కదా సైట్లో. ఇప్పుడైతే కన్స్ట్రక్షన్ మొదలైపోయింది. మొదలేంటండి, ఎండింగ్కి వచ్చేసింది. సో ఈ విధంగా ఉందన్నమాట సైట్లో రూమ్లు. రూమ్లు అని చెప్పాను కదా, ఇలా వేసుకున్నాం అనమాట. ఒక సైడ్ అమ్మ వాళ్ళది, ఒక సైడ్ మాది, ఒక్కొక్క రూము. దానిలో ఒక రూమ్లో అయితే కిచెన్ పెట్టేసాము, ఇంకొకటి నార్మల్ రూము, తర్వాత ఇంకొకటి సపరేట్ బాత్రూమ్ ఒకటి పెట్టేసాము. ఒక చిన్న ఫ్యామిలీ ఉండేటట్టుగా అరేంజ్మెంట్ చేసామండి. మనం ఫ్యూచర్లో ఎప్పుడు ఇల్లు కట్టుకుంటామో తెలియదు, కానీ ఎవరైనా వచ్చి మెయింటైన్ చేసుకునేలాగా ఉండేటట్టు అయితే ఈ కన్స్ట్రక్షన్ అనేది చేసుకున్నాము. మరి అంత చెత్త చెత్తగా కాకుండా నీట్గా అయితే ఫినిషింగ్ చేయించారు. ఎందుకంటే నాన్నగారు పని చేపిస్తే అన్నీ పర్ఫెక్ట్ ఉండాలంతే, అలా ఆలోచిస్తారనమాట. సో జస్ట్ క్యాజువల్గా నార్మల్ మీటర్ కోసమే కదా అని ఆలోచించి అయితే వదలట్లేదు, నీట్గా కట్టించారండి. సో ఇక్కడ చూసారా, వీళ్ళైతే ఉసిరికాయలు తెంపుకుంటున్నారు. ఇక్కడ చెప్పాను కదా, సైట్లో ముందు సైటు ఇది చేసేటప్పుడు, డెవలప్ చేసేటప్పుడే చెట్లు అనేటివి వేశారనమాట. అవి చక్కగా ఉసిరి చెట్లు, అన్నీ బాదాం చెట్లు ఇవన్నీ వేశారనమాట. సో ఇక్కడ ఉసిరి చెట్టు ఉసిరికాయలు ఇచ్చిందనమాట. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఉసిరికాయలు తీసుకుంటున్నారు వీళ్ళు. వచ్చిన సారంతా ఇలా ఉసిరికాయలు అయితే తెంపుకుంటున్నారండి చిన్న పిల్లల్లాగా. సో మీలో ఎంతమందికి ఇలా ఉసిరికాయలు తెంపుకోవడము, చింతకాయలు తెంపుకోవడం ఇష్టమో చెప్పండి. నాకు చాలా ఇష్టం అండి. అసలు చిన్నప్పుడైతే ఇలాంటి చెట్లు కనిపిస్తే చాలు ఎక్కి తెంపుకునే వాళ్ళమి. జామ చెట్లు కానీ ఏవైనా అంతేనండి. పల్లెటూరు అలాగే ఆ వాతావరణం చాలా మిస్ అయిపోతున్నాము ఈ సిటీలోకి వచ్చిన తర్వాత. సో అవంతా వీళ్ళు ఇక్కడ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. చక్కగా ఈవినింగ్ టైం అలా వెళ్ళే వాళ్ళమి కన్స్ట్రక్షన్ దగ్గరికి వెళ్ళి, ఇంకా వాటరింగ్ చేయాలన్నట్టుగా వెళ్ళి అందరం. సో చిన్నాయన వాళ్ళది కారు ఉందనమాట, అందులో వెళ్ళిపోతూ ఉండేవాళ్ళం అనమాట. వెళ్ళి ఒక కొంతసేపు అక్కడ టైం స్పెండ్ చేసి అలా ఆ ఈవినింగ్ టైంని ఎంజాయ్ చేస్తూ వ్యూని, అలాగే కన్స్ట్రక్షన్ ఎంతవరకు వచ్చిందని చూసుకుంటూ. ఇది వచ్చేసి ప్లాస్టరింగ్ అయిన రోజు అనమాట. ఆ రోజు మార్నింగ్ అయితే వెళ్ళాము. అక్కడ నెమళ్ళు, పక్షుల కిలకలు ఇవన్నీ మీకు చూపిస్తాను చూడండి.
సో విన్నారా అండి నెమళ్ళు అరిచేది? ఎంత బాగా అనిపించింది కదా. సో నేను అయితే వెతుకుతున్నాను, ఇవి ఎక్కడి నుంచి అరుస్తున్నాయి, ఎక్కడ ఉన్నాయి అన్నట్టుగా చూస్తున్నాను. సో ఎక్కడ కనిపిస్తే వీడియో తీద్దామా అన్నట్టుగా. సో అప్పుడైతే రాలేదు, తర్వాత తర్వాత వచ్చాయన్నమాట. ఈ పొలంలో రాగి పంట వేస్తారండి. సో ఇక్కడ కర్ణాటకలో. సో అది అయిపోయింది, రాగి పంట అయిపోయింది, ఇంకా ఖాళీగా ఉందన్నమాట. నెక్స్ట్ వేస్తారేమో. అందులో పడే గింజల్ని తినడానికైతే వస్తున్నాయన్నమాట ఆ నెమళ్ళు. అవి కూడా చూపిస్తాను చూడండి. సో చూసారా, అక్కడ చిన్న చిన్న కోడి పిల్లల్లా కనిపిస్తున్నాయి, అవే నెమళ్ళండి. సో చాలా దూరంగా ఉన్నాయన్నమాట. కెమెరాని జూమ్ చేసి తీస్తున్నాను. సో అక్కడ ఏవో తింటున్నాయి, చాలా గుంపులుగా వచ్చాయన్నమాట చాలా వరకు. అప్పుడే అనిపించింది అనమాట, మన ప్రకృతిని ఎంత నాశనం చేసేస్తున్నామో. మనం బిల్డింగ్లు అనేసి ఏవేవో అనుకొని ఈ అందాలని మనం మిస్ అయిపోతున్నాం కదండి. చూసారా ఎలా వస్తున్నాయో, ఎంత క్యూట్గా. సో ఇక్కడ వాళ్ళు మాత్రం రియల్గా లక్కీ అండి అసలు. ఎందుకంటే నాకు అప్పుడు అనిపించింది, ప్రతిరోజు వాళ్ళు ఈ నెమళ్ళు అరుపులతోని కోడి కూతలతోని లేస్తూ ఉంటారు. కానీ మనం వెహికల్ శబ్దాలతోనో లేకుంటే ఏదో పెద్ద పెద్ద హారన్లతోనో లెగుస్తూ ఉంటాం. అదే అన్నమాట మన లైఫ్ స్టైలు, వాళ్ళకి మనకి తేడా. సో వాళ్ళైతే ఈ బ్యూటీని ప్రతిరోజు ఎంజాయ్ చేస్తారు. కానీ ఈ బ్యూటీ కావాలంటే మనం ఎక్కడికో వెళ్ళాల్సి వస్తుంది. అంతేనండి, మనం నాశనం చేసుకునేది ఏంటో మన కళ్ళ ముందులే తెలుస్తుంది. పంటల్ని మన నాశనం చేసేసి అక్కడ ఇల్లులో, బిల్డింగ్లో, ఫ్యాక్టరీలో ఏవో కట్టేస్తున్నాము. సో ఆ పక్షులు ఇంకెక్కడికి వెళ్ళిపోతాయండి? ఎక్కడికి వెళ్ళాలో తెలియక కొన్ని అంతరించిపోతాయి, అలాగా ఫుడ్ లేక. అలాగే కొన్ని అయితే మరి ఎక్కడికి వెళ్ళిపోతాయో, ఆడ అడవులు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళిపోతాయి అంతే. ఇక్కడ చూసారా సన్ రైజ్ ఎంత అందంగా కనిపిస్తోందో.
రియల్గా ఈ నేచర్ని చూడడానికే మనకి రెండు కళ్ళు దేవుడిచ్చినందుకు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నానో అంత హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. సో ఆ రోజు ఈ మార్నింగ్ మాత్రం ఇలా చూసిన తర్వాత నాకు ఇంకా హ్యాపీగా అనిపించింది. సో మీకే ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఖచ్చితంగా మీ మీరు వీడియో అంతా చూసినట్లయితే తప్పకుండా చూసి చెప్పండి. సో వాటిపైన అయితే అవి చేసుకుంటున్నాయి. ఇక్కడైతే మన కన్స్ట్రక్షన్ అయితే లాస్ట్ ఎండింగ్కి వచ్చేసింది అనమాట. అవుటరు ప్లాస్టరింగ్ అలాగే లోపల కూడా ప్లాస్టరింగ్ అయితే అయిపోయింది. నాన్నగారు ఫస్ట్ ఏమనుకున్నారంటే కన్స్ట్రక్షన్ మనమే చేసుకుందాము అన్నట్టుగా అనుకున్నారనమాట. కొంతమంది మేస్త్రులకి అలాగే లేబర్కి తెచ్చుకొని చేద్దామని అనుకున్నారండి. కానీ అస్సలు అయ్యే పనే కాదు. ఎందుకంటే అక్కడ వెళ్ళి ఉండి చేయించాల్సి వస్తుందన్నమాట. ఒకవేళ అలా అయితే అది కుదరదు. ఎందుకంటే వాళ్ళకి డ్యూటీ ఉంటుంది, నాన్నగారు అక్కడికి వెళ్ళి ఉండేంత ఇదైతే ఉండదు కాబట్టి సో లైట్ తీసుకున్నాము. అయితే కాంట్రాక్టర్కి అయితే ఇచ్చేసామండి. సో అతను అన్నీ ఒప్పుకున్నాడు అనమాట. ఫస్ట్ పునాదుల నుంచి లాస్ట్ ఇది ప్లంబర్ పని నుంచి ఎలక్ట్రికల్ పని నుంచి మొత్తం కీ వేసి ఇచ్చేస్తామన్నట్టుగా మాట్లాడుకున్నారనమాట. సో ఇంతకింత అవుతుంది, అంతకంత అవుతుంది అన్నట్టుగా చాలా అసలు ఈ చిన్న రూములకండి ఒక్కొక్కరు అయితే ఆరు లక్షలు అడుగుతున్నారు, ఐదు లక్షలు అడుగుతున్నారు, నాలుగు, ఇలా ఒక్కొక్క రూమ్కి ఈచ్ వన్కి అడుగుతున్నారు అన్నమాట. సో మాకు ఆ తర్వాత కోపం వచ్చేసిందండి. ఓన్లీ ఇంత చిన్న రూములకి ఇంత అయితే ఇంకా పెద్ద రూములు ఇంకెంత, అంటే పెద్ద ఇల్లులకి ఇంకెంత అవుతుందో అన్నట్టుగా అనిపించేసింది. కష్టమే ఇంక ఇల్లులు కట్టడం అన్నట్టుగా అనిపించేసింది. సో తర్వాత ఒకరైతే మనకి మనకి పరిచయం ఉన్న వాళ్ళతోని వీళ్ళు కలిసారనమాట. ఓకే అనిపించింది వాళ్ళ రేట్లు. ఇంకా నాన్న వాళ్ళు అన్నయ్య వాళ్ళు ఎస్టిమేట్ వేశారనమాట, ఎంతలో ఎంత కాదనుకున్నా ఇంత వరకు అవ్వచ్చు అన్నట్టుగా. సో అలా అలా అయితే ఒక లెక్క అయితే వేశారు. సో దానికి తగ్గట్టుగా అయితే మాకు దొరికారనమాట.
కాంట్రాక్టరు. సో చక్కగా కట్టించడం అయితే అయిపోయింది. కానీ ఒకటి ఏంటంటే అండి, ఇది వీక్లో అంటే వన్ వీక్లో అయిపోతుంది అని అన్నారు. ఖచ్చితంగా వన్ వీక్లోనే అయిపోతుంది. వాళ్ళు చేసేదానికన్నా సెలవులు ఎక్కువ పెట్టేస్తారండి. సో అందువల్ల చాలా లేట్ అయిపోయిందనమాట. చాలా లేట్ అంటే వన్ మంత్ లాగా, వన్ మంత్ కాదులేండి, ఒక ఫిఫ్టీన్ డేస్ అలా పట్టింది. సో మా చేతికి వచ్చేసరికి అప్పటికి కొన్ని పనులు అయితే బ్యాలెన్స్ అయితే ఉంచేశారు. సో ఇప్పటికైతే ఇది వచ్చేసి టూ వీక్స్ అనమాట. రెండు వారంకి ఇంతవరకు కన్స్ట్రక్షన్ అయితే అయిపోయింది. సో కిచెన్ అని చెప్పాం కదా, అలా పెట్టించుకున్నాం అనమాట. ఇదైతే బాత్రూమ్. సో ఒక చిన్న ఫ్యామిలీ ఇంట్లో ఉండేటట్టుగా కన్స్ట్రక్షన్ అయితే చేశాము. ఒకవేళ మేమున్నా లేకపోయినా అద్దెకి ఇవ్వడానికి కూడాను ఉండేటట్టు. సో పెయింట్లన్నీ అయిన తర్వాత లుక్ అయితే ఇలా ఉందండి. ఇక్కడ మీకు మన్ను కనిపిస్తుంది కదా, ఇదంతా వాకల దగ్గర అంటే చుట్టూరా స్ప్రెడ్ చేయించేసి ఫ్యూచర్లో ఏవైనా మొక్కలు వేయడానికి వీలుగా ఉండేటట్టుగా మన్ను అయితే తెప్పించాము. సో ఇక్కడ నేనైతే ఇల్లు వీడియో అయితే తీసుకుంటున్నాను. మా వాళ్ళు ఏం చేస్తున్నారో చూడండి. వీళ్ళు ఇక్కడికి వచ్చిన సారంతా చక్కగా ఉసిరి చెట్టు దగ్గరికి వెళ్ళి ఉసిరికాయలు అయితే తెంపుకుంటున్నారు. మా పిన్ని చూసారా, చిన్నపిల్లల్లాగా ఉసిరికాయలు తెంపుకుంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. సో ఇక్కడికి వచ్చిన సారంతా చక్కగా ఉసిరికాయలు తెంపుకోవడము, అలాగే నేచర్ చూస్తూ ఎంజాయ్ చేయడం, ఇదే మా పని అన్నమాట. సో మీరు నాతో పాటు నేచర్ని ఎంజాయ్ చేశారని అనుకుంటున్నానండి. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నాకు కామెంట్ చేసి చెప్పండి, ఇందులో మీకు ఏది నచ్చింది అనేసి. ఇక్కడితోనైతే ఈ వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం గృహప్రవేశం అంటే పాలైతే పొంగించుకున్నాము, సో ఆ వీడియో అయితే పెడతాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Keep smiling. Bye.